దేనికి
చనిపోయినాడు. బీమా పథకం రాసింటిమా, వేసినామా, అది రాలేదు.
ఏంది ఏం
పది ఏళ్ళ తర్వాత మాకు జాగా ఇచ్చినాడు గోరంట్లపల్లిలో. తర్వాత దాని గురించి ఇవాళ కూడా తిరిగి తిరిగి సార్ సార్ తిరిగి తిరిగి సార్ అయిపోయి సార్ చెప్పేస్తాడు, ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పాడు. ఇంతవరకు కూడా సార్ అది మాకు ఇవ్వలేదు సార్, పట్టాలకి ఏం లేదు, అది జరగ కూడా జరగలేదు సార్.
వచ్చినాయి లోన్లు ఒక్కరికి కూడా ఇచ్చింది లే. తొట్లు కాబట్టి అమ్ముకుంటున్నారు సార్. మా పల్లెలకు ఏందే కానీ ఏమో మా పల్లికి తొట్టి కానీ లోన్లు కానీ ఏందే కానీ నీ దాకా వస్తామంటే ఇది మేము సరిచేస్తామండి, ఒక్కటి కూడా ఇచ్చింది లేదు. మేనేజ్మెంట్ వచ్చి ఆంజనప్ప ఉంటుంది, అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఉంటాడు, మరి బూతులు కాడ ఆంజనప్ప ఉన్నాడు. ఈడ మేనేజ్మెంట్ నలుగురిలో ఆంజనప్ప ఉంటుంది. లోన్లు రాని పీసీ కంపౌండర్ ఏంది రాని ఆయన.
గ్రామ గ్రామ కమిటీ, బూత్ కమిటీ ఎవరున్నారు? గ్రామ కమిటీలు ఎవరున్నారు సభ్యులు? చేపిస్తున్నాను. మీరు నీళ్ళకి ఇబ్బంది అనే చోట ఎక్కడ కూడా మేము లూజ్ వదల్లా. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం లేనట్టు ఈ ప్రభుత్వం బోర్డు వాటర్ మీద వర్క్ చేస్తున్నాం ఎండాకాలంలో. నువ్వు ఇప్పుడు అప్డేట్ లేదని పైపు పెడితే పైపు పగిలిపోయింది. నీ పేరే పేరు ఆదినారాయణ. ఆదినారాయణ, నీవు అప్డేట్ లేవు. నువ్వు ఎక్కడో పాలిటిక్స్ నాకు ఈ రోజు కనపడతాను. ఈ పది నెలల్లో ఫస్ట్ టైం ఈ రోజు కనపడతాను. జలజీవన్ మిషన్ కింద కానీ మన మండల గ్రాంట్ కానీ ఒక్క నయా పైసా వేరే దానికి పెట్టకుండా మీరు ఎవరన్నా ఫోన్ చేసి అడిగితే బోర్లు వేస్తాను నేను. ఫోన్ చేసి అడిగితే బోర్లు వేసి మోటార్లు వేస్తాంట. అంటే నువ్వు రాజకీయాల్లో అప్డేట్ లేవు వాస్తవంగా, ఇది నీ తప్పది. నువ్వు వచ్చేసి కూడా జరుగుతుంది. వైసీపీ వాళ్ళు మీకు అది రాలే ఇది రాలే, మీ పక్కన వాళ్ళకి వచ్చింది ఏంది ఇచ్చినారని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ ట్రాప్ లో మీరు పడ్డారంటే మీరు పోతారు. జగన్మోహన్ రెడ్డి అనే వానికి ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇంకొక మూడు తరాలంటే మన తరము, మన తర్వాత తరము, దాని తర్వాత తరం వచ్చారంటే అప్పటికి ఆయన తరం కూడా అయిపోయింది. మామూలుగా ఆయన తమాషా చెప్తా అంటాడు, చంద్రబాబు నాయుడు ముసలోడైనాడు, నేను ముప్పై ఏళ్ళు ఉంటాను. ఆయనకి యాభై నాలుగు యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి, కానీ చంద్రబాబు నాయుడుకి డెబ్బై ఐదు ఏళ్ళు ముసలోడు అయిపోయినాడు అంట. ఆయన ముప్పై ఏళ్ళు మాత్రం ఉన్నప్పుడు ఆయనకి ఎనభై ఐదు వచ్చినా ఉంటాడు అంటాడు. అంటే ఆయన ఆలోచన విధానం అట్లుంది మరి. అంటే ఆయన ఎనభై ఐదు ఏళ్ళైనా ఆయన ఏమన్నా అమృతం తాగినాడు ముసలోడు కాడనుకుంటున్నాడు.
ముసలితనం అనేది, వయసు అనేది అందరికీ రోజు పెరిగేది. అది వడ్డీ అయినా వయసు అయినా రోజు పెరుగుతూనే ఉంటుంది. దాన్ని కూడా ఆపలేడు, హాలిడేస్ లేవు దానికి. ఇది మర్చిపోతారండి జగన్మోహన్ రెడ్డి. ఈ రకమైనటువంటి ఆలోచనతో మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టేటువంటి కార్యక్రమం. దీనికి వెసులుబాటు ఎక్కడ ఇస్తామంటే మనం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల. ఎంతసేపు మండల పార్టీ వాళ్ళు అట్లే తయారవుతున్నారు, గ్రామ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు, బూత్ కమిటీ వాళ్ళు అట్లే అవుతున్నారు.
అతను వచ్చి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు నాకు చేతులు ఇచ్చినాడు. ఒక లక్ష ముప్పై ఆరు వేలు ఇచ్చినాడు ఐదు రావాలి వడ్డీలో. ఒక వారం నుంచి ఇంటికాడ కూడా ఇవ్వలేదు సార్. ఇంటికాడ చూసే సార్ కూడా మన బంగాళ కూడా పిఎస్ఆర్ ఇచ్చి అతను ఏమన్నాడు, ఎనిమిదో తేదీ డబ్బులు ఇస్తాను. ఎనిమిదో తేదీ అతను తమ్ముడు చచ్చిపోయినాడు. మళ్ళా బాగున్నారు, ఎండి ఆఫీస్ కాడ రమ్మన్నాడు. ఆడికి పోతే డబ్బులు లేవు, ఏం లేవు, ఆయన చేతి ఇచ్చినాడు, ఈయన చేతి ఇచ్చినాడు. నేను సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి కట్టాను. గోపి సార్ పంచాయత్ సెక్రటరీ ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు రావాలి. నాకే ఏమన్నా చెప్తే నీ చేత అయితే ఏం చెప్పన్నాడు. అదే కందికుంట ప్రసాద్ సార్ రెండు వేల ఇరవై నాలుగు గెలిస్తే నీ దగ్గరికి వస్తా, అంతవరకు రానంట. ఎండి ఆఫీసులో ఐదు రోజులు ఐదు రోజులు రానిలే నాకు.
పిలిపిస్తారంటే
మేము సార్ మేము పార్టీ పార్టీకి మేము బాగా వైఎస్ఆర్ వాళ్ళు కూడా అక్కడ కష్టపడ్డాము సార్.
నీళ్ళు ఎవరని విపరీతంగా ఉన్నారు సార్. అదొకటి చేనులో కూడా కొందరికి దావలేవు సార్. దాని మీద మోరీ లేదు.
మీరు స్థానిక నాయకులు ఊర్లలో భూములు లేక ఎవరన్నా పోనీకపోతే ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారము వెంటనే రెస్పాండ్ అవుతున్నాము. మీరు ఒక పేపర్లో పిటిషన్ రాసి ఇవ్వండి, ఏ గ్రామం అనేది వెంటనే దాన్ని పూర్తి చేస్తాము. అందరి నియమాల్లో మీ చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో మొదట్లోనే రివ్యూ మీటింగ్లోనే దాన్ని పరిష్కారం చేసినాము. ఎక్కడైతే మేము టోటల్గా లైనింగ్ చేయించాము, చెరువులకు నీళ్ళు ఇచ్చే చోట ఒక వెంటనే ఓపెన్ చేసి ఆ చెరువుకు నీళ్ళు ఇచ్చేది ఏర్పాటు చేస్తాను. మీరేం కన్ఫ్యూజన్ కావద్దు. అది మేము ఖచ్చితంగా ఎన్నాళ్ళంటే ఖచ్చితంగా ఒక రోజు వస్తాను. నేను మీ ఊర్లో నీళ్ళు వేరే ఏదైనా భూమి తీపిచ్చైనా మీ పట్టాలు ఇప్పిస్తాను. ఆడ కాకపోయినా వంకపురం పోగులు, చెరువుపురం పోగులు ఇట్లాంటివి లేకుండా ఏడైనా ఒక ఎకరాలు ఏడైనా మీకు ఎంతమంది ఉన్నారో చూపించేసి డెబ్బై ఇంట్లో కూడా నేను తహసీల్దార్ చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ ఏడైనా చూసి ఆడే దగ్గరలోనే ఒక కాలనీ ఇప్పిస్తాను. భూమి లేదా చెట్ల కట్టేద్దాంలే, గలాటేద్దాం.
నేను చేపిస్తా నీకు, నేను చేపిస్తాను కదా, నేను చేపిస్తా.
నువ్వు వచ్చిన ఊర్లో చెర్లను కట్టుకుంటాం చేపించాలి చేపించాలి. మాకు ఆ ఊరే బాగుంది, గంగమ్మ గుడి కట్టుకుంటాను నేను ఆడ. మా ఊరికి సీసీ రోడ్ బీసీ కాలనీకి నేను లైట్లు ఉండాలి. ఆడాడ యాక్సిడెంట్ అయినా మోరీ ఉంది మా ఊరికాడ, చాలా ఇబ్బంది అయిపోతుంది. అల్లుగుంట అది లైట్లను రోడ్డు సీసీ రోడ్డు అది ఏ మెయిన్ ఇంపార్టెంట్. బండలు అయితే అంత స్పీడ్ అయిపోతుంది.
ఆ నాయకులు చెప్పి, గ్రామ కమిటీ వాళ్ళు చెప్పి ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పి ఎస్టిమేషన్ రోడ్డు కూడా ఎస్టిమేషన్ చేయమని నేను
రాళ్ళు కూడా
కార్పొరేషన్లో రీపేమెంట్ అనేది మైనారిటీలు కరెక్ట్గా చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లో రీపేమెంట్ లేదు, తక్కువ ఉంది. డబ్బులు సబ్సిడీ తీసేసుకొని వదిలేస్తున్నారు యూనిట్లు పెట్టకుండా. అందుకనే ఇది కొద్దిగా ఇబ్బంది పడతాను ప్రభుత్వం. నేను మాట్లాడుతున్నారు, మాట్లాడే పేపర్ అన్నా ఈ నువ్వన్నా చెప్పు, నేను చదువుకుంటా కదా, నాకు తెలుసులే. పేపర్ పేపర్ ఇవ్వకుండా నువ్వన్నా చెప్పు, ఏందో చెప్పు. కైసా నువ్వు ఎంఆర్తో తలనొప్పి ఉంది నాకు, ఈరోజు పోతాను. తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు మండల పార్టీ కన్వీనర్ రాజశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పక్క రతన్ రాజు గారికి, పెద్దలు మహబూబ్ సాబ్ గారికి, బషీర్ అన్న గారికి, శివాడు అన్న గారికి, కారు అన్న గారికి, నాగభూషణ్ నాయుడు గారికి, అశ్వత్ నాయుడు అన్నకి, అమరన్నకి, అంజనప్పన్నకి, నాగిరెడ్డి అన్న, వేణు గారికి, మా గౌడు గారికి, అశ్వత్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాతోటి తెలుగుదేశం పార్టీ సహచరులకి, ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ మీటింగ్లు ఎందుకు పెడతానంటే, మొదటిగా మండల పార్టీ మీటింగ్లు, మీ మండల పార్టీ నాయకులు ఎవరు మీటింగ్లు పెట్టడం లేదు. వాళ్ళని పెట్టమని చెప్తే తాత్సారంగా ఉంటారు. వాళ్ళకి ఏమనుకుంటారంటే రోజుకో పని చెప్తా ఉంటారనే ఆలోచనకు వచ్చేస్తున్నారు. జేఎస్ఎస్, అదే రకంగా క్లస్టర్లది, అదే రకంగా ఓటర్ వెరిఫికేషన్ వరుసగా చేపిస్తున్నారు, మమ్మల్ని రెస్ట్ చేయడం లేదు. ఇవన్నీ కూడా మన కోసం చేసుకునేటువంటి కార్యక్రమాలు.
ఎవరో ఊర్లో వాళ్ళ కోసం చేయండి, పార్టీ బలోపేతం కోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇది ఒక పక్కన ఒక మన గీత గీసుకొని పోతా ఉంటే రెండో గీత ఏముంటుందంటే అధికారం, పరిపాలన. అధికారం వచ్చిన పది నెలల కాలంలో మీరు కూడా కష్టం చేస్తుంటారు. మీ అందరి కష్ట ఫలితమే ఈరోజు నేను ఎమ్మెల్యే అయింటాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటారు. నన్ను ఎవరు విస్మరించరు, కాదనరు. కష్టపడిన తర్వాత గ్రామాల్లో మీరు కొన్ని వాగ్దానాలు చేస్తుంటారు, లేదు నాయకత్వాన్ని కోరుకుంటారు, కొన్ని పనులు చేస్తామని చెప్పుకుంటారు. వీటన్నింటినీ నిర్వర్తించేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ప్రజాప్రతినిధి ఉన్నటువంటి నా మీద కూడా ఉందని చెప్పేసి మిమ్మల్ని దగ్గరికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందాక ఎస్సీ కార్పొరేషన్ గురించి సోదరుడు చెప్పినాడు, లోన్ గురించి తెలుసు నాకు, ఆ సమస్య తెలుసు. అదే రకంగా బీసీ కార్పొరేషన్ లోన్స్ గురించి కొద్దిమందిని మీరు అప్లై చేసుకుని మీ మండల నాయకులకి అప్పచెప్పినాం, గ్రామాల వారీగా కూర్చోబెట్టి చేయమని చెప్పినాం. నా ఆలోచన విధానం మొదటి నుంచి కూడా స్పష్టంగా చెప్తున్నా, ఎన్నికల ముందు నుంచి కూడా బూత్ కమిటీ, గ్రామ కమిటీ కూర్చొని మీ గ్రామంలో మీరే నాయకత్వం తీసుకోండి, డెమోక్రటిక్ గా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించండి, మీకు నాయకత్వం వస్తుంది, స్థానిక నాయకత్వం బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుందని ఎన్నికల ముందు చెప్తున్నాను. ఎన్నికల తర్వాత కూడా అదే అమలు చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అందులో భాగంగానే మీరు ఫీల్డ్ అసిస్టెంట్లు ఇచ్చినా మీ ఊర్లో వాళ్ళు సంతకాలు చేసి ఇవ్వమని చెప్పి, అదే రకంగా మీరు అనిమేటర్ పోస్ట్ కావాలన్నా మీరు సంతకాలు చేసి ఇస్తేనే నేను చేసినాను. అంతే స్థాయిలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లోన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి కూడా ఉన్నటువంటి సంఖ్యలో మీరు పేర్లు ఇస్తే నేను చేస్తాను. మా సొంతంగా మా ఆలోచనలు ఏవి లేవు, నా ఆలోచన ఎక్కడ మీ మీద ఉండదా. మూడోది ఏమంటే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తే మీకే ఇచ్చుంటాం, ఎక్కడ కూడా మేము వాళ్ళ లేదంటే మేమేదో పెత్తనం చేయాల. మండలానికి ఇచ్చినాం, మండల గ్రామ స్థాయి నాయకులకి అప్పచెప్పాం. ఇంకా ఒక ఇది ప్రభుత్వం ఇది ఒకసారి కొన్ని నిధులు వస్తే రెండోసారి ఇంకొన్ని నిధులు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ అయిపోయింది, మేలేకి వచ్చి ఉంటాం. ఇప్పుడు కొత్తగా మీరు ఏదైనా పెట్టేటట్టుంటే మండలానికి ఒక రెండు కోట్లు ఒకటిన్నర కోట్లు మీరు ఎస్టిమేషన్ చేయండి. ప్రతి గ్రామాన్ని మండల నాయకులు చెప్తున్నా, నేను మీ దగ్గరికి టైం తీసుకొని నాకున్న ఒత్తిడిలో కూడా మీ దగ్గర రాగలుగుతాను, కానీ మీ నాయకులకి అయితే టైం లేదు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళు లేకుండా మనం లేము, ఇది వాస్తవం. వాళ్ళు లేకుండా మనం ఉన్నామంటే మనం సర్వస్వం కోల్పోతాం, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటేనే మనం వాళ్ళు సంతోషంగా ఉంటారు. అందరికీ అన్ని డబ్బులు ఏమొస్తాయి, పనులు వస్తాయని వాళ్ళు అనుకోరు. అరే మా మమ్మల్ని పట్టించుకుంటాడా లేదా, మమ్మల్ని వింటాడా లేదా, అసలు మమ్మల్ని గౌరవిస్తాడా లేదా అనేది చాలా మంది ఆశిస్తారు. అంతకుమించి ఆశించేది ఏమి ఉండదు. అందరినీ గౌరవించడం అంటే మీరు వంగి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు. పిలిచి మాట్లాడి ప్రేమగా పలకరింపుండి ఏం ఎట్లుంది, మీ ఊరు ఏముందని అడిగితే చాలు, వాళ్ళే సంతోషంగా భుజాలు చరుచుకొని మరీ పనిచేస్తారు. పనులు చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, పనులు చేస్తాం. మన శక్తి మేర శక్తి మించి కూడా చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం మనం. సమస్యల గురించి కొత్తగా నాకు ఏ గవర్నమెంట్ మీరు చెప్పే ప్రతి సమస్యకు నేను ఫింగర్ టిప్స్ మీద ఆన్సర్ చెప్తాను. అందరినీ వాళ్ళు చెప్పినారు, అది నేను పూర్తి స్థాయిలో అవగాహన ఉండే చెప్పినాను, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పినాను. రెండోది ఎస్సీ కార్పొరేషన్. ఎస్సీ కార్పొరేషన్ సమస్య ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే లోన్స్ ఇస్తున్నారో అప్రూవ్ అవుతుంది. ఈ సమస్య అనేది నల్లచెరువు మండలంలో, తనకల్ మండలంలో రెవెన్యూ సమస్యల మీద పరిష్కారం దొరకనటువంటి పరిస్థితులు మీ రెండు మండలాలు కూడా ఏర్పడినాయనేది నాకు కూడా అర్థం ఉంది. అందుకనే చెప్తాడా ఆ రెండింటిని కూడా ఈ వారంలో మీకు పరిష్కారం కూడా చూపిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇన్ని చేసినా కూడా మీరు ఫ్యాషన్ అయిపోయింది. వచ్చేసి స్టేజ్ దగ్గర వచ్చి మండల కమిటీలో ఇంకో ఇంకా ఎమ్మెల్యే వాడు మీ దగ్గరకు వస్తాను కాబట్టి నన్ను తిట్లే, నేను రాకుండా నన్ను తిడతాను. నా వంతు బాధ్యత, నాకు ఒక కృతజ్ఞత ఉంది మీరంటే. నా ప్రతి కష్టంలో, పార్టీ ప్రతి కష్టంలో మీరు అందరూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆ గౌరవం కానీ, ఆ గుర్తింపు కానీ, మీ గ్రామాల్లో మీకు నాయకత్వం కానీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మేము ఎప్పుడూ మర్చిపోం మీ త్యాగాల్ని కానీ, మీరు పడే కష్టాన్ని కానీ. నేను కష్టపడినా అని చెప్తాను, మీలో ప్రతి ఒక్కరూ కష్టపడింటేనే అధికారం వచ్చింది. నేను ఒక్కరిని కష్టపడితే రాదు. అంతే బాధ్యతతో అధికారం వచ్చిన తర్వాత మనం ఆలోచన చేయాల్సిన విధానంలో మార్పు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి తెలియజేస్తాను. గ్రామాల్లో నెలకు ఒకసారి అర్ధగంట కూర్చునే ఏమైంది సమస్యలు చెప్పండి, అర్ధగంట టైం ఉండదు. కదిరిలో ఏదన్నా పనికి వచ్చినప్పుడు మాత్రం ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వచ్చేసి అది కావాలా ఇది కావాలని చెప్పేసి వాకింగ్ మీద పడతారు. మీరు గ్రామాల్లో ఒక రెజల్యూషన్ పాస్ చేసి పంపించండి, ఆ పని ఎందుకు కాదు చూసామని అందరూ కూర్చొని మేము ఈ నెలలో ఈ మీటింగ్ పెట్టుకున్నాం, మా గ్రామంలో ఇది కావాలి మాకు అని తీర్మానం చేసి పేపర్ పంపించండి. మా ఆఫీసు కూడా నిన్న మీటింగ్ పెట్టుకొని చెప్పినారు. మీరు మన ప్రజలు లేకపోయినప్పుడు చెప్పే ప్రతి ఫిర్యాదుని రికార్డ్ చేయండి, వచ్చిన తర్వాత సిస్టంలో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి దానికి మళ్ళీ వాళ్ళతో మాట్లాడి పరిష్కారం జరిగిందా లేదా, పరిష్కారం జరగకపోతే ఎందుకు జరగలేదు అన్నట్టుగా మా పిఏ చంద్రన్న గారికి ఫోన్ చేసి నేనే చెప్పేస్తాను, అంత పలానా గ్రామంలో గ్రీవెన్స్ వచ్చింది అటెండ్ చేయమని. With in twenty four hours ఇరవై నాలుగు గంటల్లోనే బోర్ వేస్తాము, మోటార్ ఇస్తాము, నీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తాను. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. డీపీ కోసం తిరుగుతానే ఉన్నాడు. మీరు అదేదో దగ్గర ఉంటే ఆ డిఈ గారికి చెప్తే టిప్స్ కింద ఉన్నాడు, ఈయన దగ్గర ప్రాబ్లం ఉండాలా, ఆయన దగ్గర ప్రాబ్లం ఉండాలి. మన దగ్గర మా దగ్గర సమస్య లేదు. ఎందుకంటే డీపీలు ఎప్పుడు లేనట్టు కదిరిలో డెబ్బై ఇస్తారు అని చెప్పితే ఒక నియోజకవర్గానికి నేను కొట్లాడి వంద తీసుకొచ్చిన. వంద తీసుకొచ్చిన తర్వాత కూడా ఒకరు ఇద్దరు నా దగ్గరికి ఇంకా వస్తున్నారు. గతంలో మాదిరి వచ్చిన వాళ్ళకి నాకు రెండు నెలలు టైం నేను ఎప్పుడు చెప్పడం లేదు, వెంటనే ఇప్పించేస్తాను. అది వీళ్ళు కూడా చెప్పినాను కానీ మరి ఎందుకు కన్వర్ట్ చేసుకోవడం లేదో దాన్ని కూడా నేను ఇరవై నాలుగు గంటలు నేను పరిష్కారం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ పోతే ఉపాధి హామీ పథకం కింద మీ మండలానికి గతంలో గ్రాంట్ ఇచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఎస్టిమేషన్స్ పెట్టుకోమని చెప్తాను, మళ్ళీ పనులు ఇస్తాను, మీరు చేసుకునే పనులే ఇస్తాను, మీకు రెండు రూపాయలు వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఒక తంతు. అంతేకాకుండా కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. మీ గ్రామానికి కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి చెప్తున్నాను, తహసీల్దార్ ఆఫీసులో మాకు పనులు జరగడం లేదు, దయచేసి మీరు అండగా భావించద్దండి. దీనికి హౌసింగ్ పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ ఉంది మీతో. రెండోది, ఆ అంగన్వాడీ బిల్డింగ్ ఎక్కడది ముప్పార్లపల్లిలో అంగన్వాడీ బిల్డింగ్ పూర్తయి, నాకు తెలిసింది గత ప్రభుత్వ హయాంలోనే పూర్తయింది. గత ప్రభుత్వ హయాంలోనే తాళాలు వేసిపోతే పేపర్ల వార్తల్లో కూడా వచ్చింది. ఇది వార్తల్లో వచ్చినాక పది నెలల పాటు అధికారంలోకి వచ్చినాక పది నెలల తర్వాత చెప్తారు, పది రోజుల్లోనే చేయించుకోవాల్సింది ఆయన. ఫస్ట్ ఈ రోజు పోయేసి పోలీసుని మీది జాయింట్ యాక్షన్ పెట్టుకుని తాళాలు పగలగొట్టండి, మన బిల్లులు ఉంటే లెటర్ బోర్డు తక్కువ, వానికి సంబంధం లేదు, అధికారం తీసుకుని ఎవడో వాడు వచ్చినాడంటే క్రిమినల్ కేసులు పెట్టండి, క్రిమినల్ కేసులు పెట్టకపోతే మీరు వెళ్ళిపోతారు. బెదిరించే ధోరణికి వస్తే క్రిమినల్ కేసులు పెట్టండి. మీరు ఈ రోజు క్లియర్ చేయాలి. మీటింగ్ అయితేనే నాలుగు గంటల లోపల నాకు అంగన్వాడీ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని పిల్లలకు అప్పచెప్పండి. అది మాట్లాడదు, అది వేరు, ఇది వేరు.
సార్ వాళ్ళు కనీసం ఫ్యామిలీ మెంబర్స్ అంటే కూడా చేశారు వాళ్ళు.
బాధ్యత ఏంటంటే మీటింగ్ పెట్టుకొని మన ఊరేంది, మన ఊర్లో పరిస్థితి ఏంది, మన ఎమ్మెల్యేని కానీ మన మండల పార్టీని కానీ మనం ఏం అడగాల, మనం ఏం సమస్య పరిష్కారం చేస్తే మన ఊర్లో ప్రజలు మన ఎంట వస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా ఒక పార్టీకి నిలబడిపోరు. మనం చేసే మంచి పనుల నుంచే మనల్ని గెలిపిస్తూ ఉంటారు. మన మీద మంచి అభిప్రాయం ఉంటే మన ఎంట వస్తారు. మన ఎంట సదభిప్రాయం లేకపోతే మన ఎంట మనం నూరు కాదు, వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఐదు వేల రూపాయలు ఓటుకు ఇచ్చినా పోతే నా దృష్టికి తీసుకురండి, నేను పరిష్కారం చేస్తానని చెప్పి కూడా మేము పనిచేస్తాము. మీరు ఇంత ఆలోచన చేస్తా అంటే మీరు గ్రామాల్లో మీటింగ్ పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారంటే మంచిదా చెడ్డదా మీరే గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకుంటున్నారు. అంతిమంగా మనకు అధికారం ఇచ్చిందే ప్రజలు. ఏ ఒక్క నాయకుడు నేను జల్లలతో ఓట్లు వేయించినాము, జల్లలతో ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉందంటే అది మూర్ఖత్వం అవుతుంది. జల్లలతో ఎవరి దగ్గర కూడా ఓట్లేవు. ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకోసం నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం కానీ, నాయకత్వం కానీ, పార్టీ కానీ మన ముందు ఉంది. మండల నాయకులు కూడా మీరు మారాల. ప్రతి నెల ఖచ్చితంగా మండల మీటింగ్ జరపాల. వాళ్ళని అంటారని గ్రామ నాయకులు మీరు కూడా తప్పు చేస్తున్నారు. వాళ్ళు మీటింగ్ పెట్టా, గ్రామంలో మీరు ఎన్నిసార్లు మీటింగ్లు పెట్టుకున్నారో చేతులు ఎత్తండి.
ఎవరు పెట్టుకోరు, ఎవరు పెట్టుకోరు. ఫ్యాషన్ ఏమైపోయిందంటే ఇక్కడ స్టేజ్ దగ్గరికి వచ్చేసి మండలం వల్ల ఈడ అనేస్తే అయిపోయిందబ్బా, మా మా ఇది అయిపోయింది అనుకుంటారు. ఇది తప్పు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. సిగ్గుతో మానంగా మీరు మీ గ్రామాల్లో మీటింగ్ పెడితే మండల మీటింగ్ పెడతాడు ఆయన, మీరు చేయరు, ఆయన పెట్టాలంటారు. మూడోది, పది నెలల కాలం అయింది, రెండు సంవత్సరం రెండు నెలలు పోతే జూన్ వస్తుంది రేపు నెలకి. ఇది పదకొండో నెల, రేపు నెల పన్నెండో నెల, సంవత్సర కాలం పూర్తయింది. ప్రజల గురించి కానీ పార్టీ గురించి, వాళ్ళ పార్టీ గురించి కానీ పట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల కాలంలో మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో, వాళ్ళ కార్యకర్తలు కూడా మభ్యపెట్టాలనే ఆలోచనతోనే మళ్ళీ అధికారంలోకి వస్తా, మళ్ళీ అధికారంలోకి వస్తా అని మాటలు చెప్తా వస్తారని ఈ మధ్యకాలంలో మీరు వింటున్నారో లేదో వాస్తవంగా మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక మూడు తరాలు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వాడిని చూస్తే ఉలికిపోయి ఉచ్చబోసుకునేటువంటి పరిస్థితుల్లోనే ఆయన పరిపాలన కొనసాగించింది. కానీ ప్రజలు మర్చిపోయారు. ఎందుకంటే ఎలక్షన్స్ నాటికి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేదంటే వాళ్ళ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, కర్ణాటక మద్యం వ్యాపారం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలే. అదే రకంగా ఉపాధ్యాయ వర్గాల్ని బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు పెట్టినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు మర్చిపోలే. బాత్రూములు కడిగించి ఫోటో కొట్టమని చెప్పినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు ఉద్యోగులు మర్చిపోలే. పాపం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినారని అనుకున్నారండి, పది నెలలు అయిపోయింది మర్చిపోయినాడు. వీళ్ళందరికీ మామూలుగా ఎంత పెట్టినా కానీ పుత్తూరు సామెత మామూలుగా ప్రజాస్వామ్యంలో ఏం చేసింది లేప అనేది ఒక ధోరణి వస్తుంది, ఇదే మనల్ని గెలిపిస్తుందనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవన్నీ మామూలుగా సహజ సహజంగా సగటు మనిషికి ఉన్నటువంటి లక్షణాలు. ఈ లక్షణాలు పుంజుపుచ్చుకొని మళ్ళీ ఎలక్షన్లో గెలుస్తామనే భ్రమలో ఆయన బతుకుతున్నాడు. కానీ వాస్తవంలో వాస్తవాలు నేను నిరంతరము ఎప్పుడు కూడా గమనించేటువంటి పరిస్థితి మీకు చెప్తాను. ఐవార్లు అప్పుడప్పుడు పోయి మాకు ఇంకా అది ఇలా ఇది ఇలా అంటున్నారు. కానీ మరి ఏం చేస్తారంటే అయ్యో వద్దు స్వామి, వాడు మాత్రం వద్దు నాయనా, మనం ఇపోయే పర్వాలేదు, కనీసం ఒకటో నెల జీతం వస్తుంది, ప్రశాంతంగా ఉందామని చెప్తాను. ప్రభుత్వాలు చేస్తూ పోతే ఎంతైనా చేయించుకుంటడానికి ఎంత చేసినా తృప్తి చెందినటువంటి పరిస్థితుల్లోకి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో. దాన్ని ఎవడు మార్చలేడు. మన ఆలోచన ప్రజల్లో ఆలోచన కానీ మన ఆలోచన కానీ రాజకీయ పార్టీల ఆలోచన మారినప్పుడే దాంట్లో మార్పు వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి ఏ మారినా లేదనుకున్నాడు, ఏ మారలేదు, ఏ మారినా కూడా పాపం ఈ ప్రభుత్వంలో మా ఇంకా పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము ఆశించినట్టు అన్ని కాళ్ళ కడియాలు, నడుము వడ్డానము, నెత్తిన పాపిడి బిళ్ళ, ముక్కు ముక్కు పూడుగా ఇవన్నీ కూడా రాలేదు అని ఆలోచన వాళ్ళు వచ్చినా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓటేది నాయనా అంటున్నారు.
ఆలోచనతో మీ ముందుకు వస్తా ఉన్నాను. కాబట్టి వేరే నియోజకవర్గాల్లో ఈ రకమైనటువంటి పోకడలు లేవు, ఈ రకమైనటువంటి ధోరణి లేవు. మీరు ఒక రకంగా అదృష్టవంతులు. కానీ మీరు నన్ను పదే పదే నొప్పిస్తా ఉన్నారు, మా పార్టీని నొప్పిస్తా ఉన్నారు. వ్యక్తిగతంగా నేను చెప్పడం నా పార్టీ పరంగానే మీరు పార్టీని విస్మరిస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మళ్ళీ హెచ్చరిక చేస్తాను మిమ్మల్ని. పార్టీ అనేది లేకపోతే మనం ఎవరం లేము. మీరు గ్రామాల్లో కూర్చొని మాట్లాడుకుంటేనే పార్టీ బలంగా ఉంటుంది, సమస్యల పరిష్కారం జరుగుతాయి, గ్రామంలో నాయకత్వం బలోపేతమవుతుంది. అంతేగాని మా ఇంట్లో కూర్చొని నేను రాసిస్తానని చెప్పేసి మండల నాయకులు అనుకున్నా, నేను అనుకున్నా కూడా మనంతకు మనము ఇంత విషయం తీసుకొని రాజకీయంగా చచ్చిపోయే వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా వాస్తవం మీరు అందరూ గ్రహించుకోమంటున్నాను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ రోజు నుంచైనా కొంతదనాన్ని నేను చెప్పినటువంటి కార్యాచరణని ఆచరణలో పెట్టమని చెప్పేసి కూడా మండల నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు ఏదైనా కష్టాలు ఉంటే ప్రతి నెల కూడా మీరు మీటింగ్లో మాట్లాడుకోండి. సమస్య పూర్తి కాకపోతే నా దగ్గర కూడా రండి. అంతేగాని గుంపులు గుంపులుగా మీరందరూ నా దగ్గరికి వస్తా అంటే నాకు కూడా సమయం ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. ఆరు మండలాలు ఉన్నాయి, ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి, అది అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇవన్నీ రొటీన్ గా జరిగేవి. ఇవి కాకుండా మనం కొన్ని వాగ్దానాలు చేసినాం, ఇండస్ట్రియల్ కారిడార్ అని వాగ్దానం చేసినాం, టెంపుల్ టూరిజం అని వాగ్దానం చేసినాం. ఇవంతా చాలా పెద్ద కార్యక్రమాలు, ప్రభుత్వం శక్తిని అంతా ఉపయోగించినా తీరనటువంటి కార్యక్రమాలు. వ్యక్తిగతంగా మనం కేంద్ర ప్రభుత్వంతో పనిచేయించుకుంటే కానీ ఆచరణకు నోచుకు నోచుకోలేనటువంటి కార్యక్రమాలు. కాబట్టి నాకు పనిచేసే టైం కూడా ఉంటుంది. దాంట్లో మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీకు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది, కొంతమందికి వచ్చేసి వాళ్ళు మమ్మల్ని పిలిచలే, మిమ్మల్ని పిలిచలే, మిమ్మల్ని ఎవరు పిలిచేది? మీరు ఎంతమంది మీ గ్రామంలో పిలిచి కూర్చోబెట్టుకున్నారో ఫస్ట్ ఆలోచన చేసుకోండి. మళ్ళీ మమ్మల్ని పిలిచలేదని చెప్పి నిలదీయాలి. అది పద్ధతి. అది కాకుండా మేమేమి చేయము, పార్టీకి అంతా చేయాలా, పార్టీకి మాత్రమే బాధ్యత ఉంది. డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తులు, లోన్లు తీసుకున్నటువంటి వ్యక్తులు సబ్సిడీ వాడుకొని మిగతా చేసేటువంటి కల్చర్ డెవలప్ అయింది. అది మంచిది కాదు. మనం ఏదైనా ఒక రుణాన్ని తీసుకుంటే దాన్ని ఒక పనికి వెచ్చించి దాని మీద పని చేసి దాంట్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ సాధించి నాలుగు రూపాయలు సంపాదించుకొని బ్యాంకు కట్టే డబ్బు బ్యాంకు వడ్డీతో సహా కట్టి దాంతో పాటు మనకు ఒక ఇద్దరికి పని కల్పించగలిగేటువంటి పరిస్థితి ఉన్నా, లేదు మనం స్వయంగా ఉపాధి కల్పించుకునేటువంటి పరిస్థితి ఉన్నా కూడా దాని ముఖ్య ఉద్దేశం అనేది నెరవేరుతుందని చెప్పేసి మీరు అందరూ మర్చిపోతా ఉన్నారు. అందులో భాగంగానే S C corporation, S T corporation loan ఎందుకు తక్కువ వస్తాయని చూస్తే రీపేమెంట్ లేదు, యూనిట్స్ లేవు, అందుకనే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఈరోజు మొన్నటి రోజు నేను కదిరిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈద్గాలో చెప్పిన, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఈ జిల్లాలో అత్యధికంగా రుణాలు నేనే మంజూరు చేస్తాం మన నియోజకవర్గానికి నేను చెప్పినటువంటి మాట కట్టుబడి ఈ రోజు చెప్తున్నా, మన నియోజకవర్గానికి అత్యధికంగా కేటాయించబడినాయి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా. ఎందుకంటే సంఖ్య ఎక్కువ ఉంది.
ఇందాక అబ్బాయి చెప్తాడు, తనకల్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి తనకల్కి ఎక్కువ ఇచ్చినారని. పాపులేషన్ వైజే ప్రోరాటా బేసిస్ లోనే ఇచ్చినారు. ఎస్సీ కార్పొరేషన్ తక్కువ రుణాలు ఇచ్చినారు. దీన్ని ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవాలని నేను ఉన్నా. ఎందుకంటే అంతిమంగా మనం కొద్ది మందికైనా వెసులుబాటు కల్పించకపోతే కేవలం చాలా పరిమితమైనటువంటి సంఖ్యలో చేస్తే ఏమవుతుందంటే అశాంతి నెలకొంటుంది, లేదంటే అసూయ నెలకొంటుంది, లేదంటే పక్కనోడు చూసి బాధపడేటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇంతేనా అని చెప్పేసి. వీటిని పరిష్కరించాలని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీని మీద మేము ఎక్సైజ్ చేస్తాము, దాన్ని ఖచ్చితంగా పని చేపిస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కోటాక్ మహీంద్రా సమస్య చెప్పినాడు, కన్సిడర్ చేయడం లేదు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇవ్వని చెప్పేసి. ఏ లోన్స్ అయినా కన్సిడర్ చేయడం లేదనేది ఉంది. ప్రైమ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడతాను. ప్రైమ్ బ్యాంక్ అంటే మన జిల్లాకు ఒక బ్యాంక్ ఉంటుంది, Canara bank is the prime bank, మనకి లీడ్ బ్యాంక్. ఆ లీడ్ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి, అవసరమైతే కలెక్టర్ గారితో కూడా మాట్లాడి కోటాక్ మహీంద్రా బ్యాంకుకు నేను సుస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇప్పిస్తా, నల్లచెరువు మండలంలో లోన్స్ గురించి కన్సిడర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకునే విధంగానే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నీటి ఎద్దడి, ఎండాకాలంలో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి మనం గతంలో కూడా చూసినాం. కానీ ఈసారి ఎండాకాలం మొదలు కావడానికంటే ముందే నేనే రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను పిలిపించుకున్నా, అంతే స్థాయిలో ఎంపీడీ వాళ్ళు పిలిపించుకున్నా. పిలిపించుకొని కూర్చోబెట్టి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఎస్సీ గారిని కూడా కదిరికి పిలిపించి ఏ గ్రామాల్లో కమిటీలు మాట్లాడకుండా పోతే, మీరు మీటింగులు పెట్టుకోకపోతే, మీరు సమస్య మీద నా దగ్గరికి వస్తే, ఇందాక గాయకాని పల్లె ఆయన వచ్చినాడు, పని అడిగినాడు, ఈ బూత్లో ఇప్పుడు మెజారిటీ వచ్చింది ఏమైనా అడిగినాడు. చేస్తా మనోడు చేస్తా, కానీ దండిస్తా. మీరు తలదించుకునే పని పరిస్థితి మీరు కల్పించుకుంటే మీ దౌర్భాగ్యం. నేనేం మొహమాటాలు పోను, పచ్చిగా చెప్తా. మీరు మీటింగ్ పెట్టుకోలే, మీకు ఎందుకు పని చేయలే? న్యాయమా కాదా? ఎన్ని రోజులు ఏమైనాయి? మరి మీరు ఆలోచన చేసుకోండి. పని కావాలనుకున్నప్పుడు పని, మనకు గౌరవం కావాలనుకున్నప్పుడు పని చేయాలి. అధికారం వస్తానే మనకు అన్నీ కావాలి, కానీ బాధ్యతలు మర్చిపోతానని మళ్ళీ చెప్తాను, బాధ్యతలు మర్చిపోద్దని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉంటాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీరు మాట్లాడుకుంటా ఉంటే మీలో మీకు ఒకటి రెండు. మామూలుగా నల్లచెరువు చాలా ప్రసిద్ధి ఏంటంటే లిటిగేషన్ ప్రసిద్ధి. మీరు నల్లచెరువు మండలము లిటిగేషన్ ప్రసిద్ధి.
మీరు ఎవరికి వాళ్ళు పక్క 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 పార్టీ వాళ్ళు కొట్లాడరు, సొంత పార్టీ వాళ్ళు గోజే పీకుతా అంటారు ఎప్పుడు. అద్భుతమైనటువంటి మండలం ఇది తెలుగుదేశం పార్టీకి. ఎందుకు మాట్లాడుతానంటే ఈ మాట, బీసీలు ఎక్కువగా ఉండే మండలం ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలనుకునేటువంటి మండలం ఇది. అయినప్పటికీ అప్పుడప్పుడు మనం కుంటుపడతాన్నాము, దెబ్బతింటున్నాము. ఎందుకంటే నాయకత్వంలో ఉన్నటువంటి సమన్వయ లోపం అనేది మీరు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.